ఈ పన్నా చిన్నదండి మూడు చొక్కాలే అవుతాయి నాకొద్దులేవయ్యా నా కుట్టు చాలు మీ తమ్ముళ్ళని చూసి చానాళ్ళైందండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మధు రెండోవాడు గోపి ఆఖరుడు చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువులేదు రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడు ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే గాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే పిల్లలు ఏంటండి చాలా చాలా వాళ్ళకి పెద్ద వయసే ఉందరి అయినా వాళ్ళ వయసు గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నీ చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి ఏమన్నా వినిపించి వెళ్ళేది గణపతి కాదే పెరుగు నెత్తి మీద కదా నువ్వు కళ్ళ చోడు పెట్టుకోవచ్చుగా ఎరా కళ్ళ చోటు పెట్టుకోకపోతే నాకు కనపడదనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెబ్బ పడుతున్నావనమాట ఇందులో దెబ్బానికి ఉంది నువ్వేమో పడుచుదానివా ముప్పై ఏళ్ళ కిందట నేను కూర్చోగలను సరి సర్లే నీతో నా కొడవిందుకు కానీ తమ్ముళ్ళేరి అనయ్య డ్రెస్ చాలా బాగుందన్నయ్య చచ్చా ఏ బాగున్నాయి మరి పొడుగైపోయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు తప్పొద్దా అదే నువ్వు తప్పు చేయడం ఏంటన్నయా అనయా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను అనయ్యా ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ అవునా సరే అమ్మా నాన్న దండం పెట్టుకుని మా నానమ్మా బట్టలు ఎలా ఉన్నాయి ఏంట వాడికి ఏమన్నా మతిపోయిందా ఎంత కురసాగా కుట్టించాడేంటి ఏదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించుగా ఇప్పుడు చూడు ఏమిటి నాన్ను చిన్నపిల్లలు అయిపోతున్నారు వచ్చేంది ఏం కావాలి ఏంటని అడగరా ఏంటి వేళ ఉందా నీ కట్టిగా సర్వలా కనబడతా అయ్యో క్షమించండి పొరపాటు అయిపోయింది మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా తిన్నారు కదా అలా జరగడాయా రండి బాబు వచ్చి కూర్చోండి నేను కూర్చుంటే క్లీనింగ్ కూడా చేస్తాడు ఎవడెవడో తెలియదు ఏంటో తెలియదు ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతాం ఏందా ఇదే నేను ఉల్లుదో చెప్తే ప్లేన్ తో తీసుకొచ్చా అంతే కదా ఒక నిమిషం ఇదేంటి ఉల్లే ఇది దోశ రెండు కలిపితే ఉల్లి దోశ ఉల్లి దోశ కానీ

అమ్మా ఛాన్స్ దొరకలేదు సార్ జీతం పెంచని ఎక్కేస్తారు నాకు బొచ్చే పెరగట్లా మీకు జీతం ఎందుకు పెంచేది అమ్మో నా బొచ్చు ఇదిగో నువ్వు అడిగిన డబ్బు నువ్వు చేసిన సాయం జన్మలో మర్చిపోలేను కాపురం ఉంటున్న నీ ఇంటిని తాకట్టు పెట్టి నన్ను నమ్మి ఈ నీ ఋణం ఎలా తీర్చుకోగలను లే ఇందులో ఏముందిరా అంతగా రుణం తీర్చుకోవాలనుకుంటే నీ కూతురు గౌరీని నా తమ్ముడు మధుకిచ్చి చేయి దానికి మేమెంతో అదృష్టం చేసుకుంటాలన్నయ్య మధు

야마야, 와돈다. 인플레이션 빠 와. 아. <목소리> <목소리> అలాంటివే ఉండవు ఇక్కడ ఏమడిగారు గారు వాడ ఒక్క నిమిషం వస్తా ఇంకెలా కావనా వద్దు ఇవాడ మన హోటల్లో వడ వేయలేదు మరి ఆవడెక్కడది నిన్న వడ వడపెట్టాను అదే ఇది ఎలా అది వాసం చూడగానే చచ్చిపోయింది ఓహో చూసారా గురువు గారు

టౌన్ లో మన సుందరం లేడు వాళ్ళ ఆవిడ రాసింది రాసింది వచ్చే నెలలో ఏదో ఫ్యాక్టరీ పెట్టడానికి మన ఊరు వస్తున్నారట వాళ్ళ అమ్మాయి చదువు కూడా పూర్తయిందంట చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటారు ఎదిగిన తర్వాత ఎలా ఉందో చూడమని ఫోటో కూడా పంపించింది అవును అమ్మాయి ఫోటో ఎందుకు పంపించినట్టు ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందిరా చిన్నప్పటి నుంచి ఆ గౌరిని మనం అదొకిచ్చి చేద్దాం అనుకున్నదే కదా సంబంధం మాట్లాడడానికి రమ్మని అర్థం ఓహో అదే సంగతి అయితే మంచిలో చూసి బయలుదేరతాను ఫోటో తీసుకెళ్లి తమ్ముడు చూపించు అలాగే ఒరే గోపిారా ఏంటమా పట్నంలో మన సుందరం లేడు వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మాయి గౌరీ ఫోటో పంపించిందిరా చిన్నప్పుడు ఎంత ముచ్చటగా ఉండేది ఇప్పుడు ఏంట్రా ఇలా తయారైంది చాలా ఉంది ఎత్తు వాళ్ళు చప్పుడి ముక్కు బా నాకు డోకొస్తుంది బాబు ఏంటనే వదిన ఎలా ఉన్నా పర్వాలేదురా తనే నా భార్య అని చిన్నప్పుడే ఖాయం అయిపోయింది ఆ ఫోటో లేవు ఈ ఫోటో నువ్వు చూసావంటే జీవితం మీద వ్యక్తపడుతుంది వదిన సూపర్ స్వామి తమ్ముడి సంబంధం మాట్లాడడానికి వెళుతున్నాను అంత సవ్యంగా జరిగేటట్టు చూడు ఎలా ఉన్నారండి బాగున్నానండి మీరు ఎలా ఉన్నారు బానే ఉన్నాను కంగ్రాట్స్ సార్ ఇలాగే ప్రతి ఏడు మీరే ఉత్తమ పారిశ్రామిక వేత్తగా ఎన్నిక కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఆయన కాకపోతే ఇంకెవరు ఎన్నిక అవుతారు సార్ ఎలా ఉన్నావరా బాగున్నావా ఏంటో అలా చూస్తున్నారు సుందరం నా స్నేహితుడు పైగా బాగుంది వాడు చెప్పరా ఎక్స్క్యూజ్ మీ ఇలా కూర్చుండి ఇప్పుడే వస్తాను అలాగే సార్ లంచ్ ఈస్ రెడీ ఎక్స్క్యూజ్ మీ ఫ్రెండ్స్ లంచ్ ఈస్ రెడీ భోజనం చేయాలనుకున్న వాళ్ళంతా పైకి వెళ్ళండి ప్లీజ్ గో దిస్ వే ప్లీజ్ రండి సార్ ప్లీజ్ గో ఎక్స్క్యూజ్ మీరు కూడా భోజనానికి వెళ్ళండి నువ్వెక్కడికి కూర్చో

ఏదైనా డబ్బు సాయం కావాలా అదేంట్రాందరం నా తమ్ముడికి నీ కూతురికి పెళ్లి జరిపిద్దామని చిన్నప్పుడే అనుకున్నాం కదా అవును నీ తమ్ముడు ఏం పనిచేస్తున్నాడు హోటల్లో పనిచేస్తున్నాడు జీతం ఎంత నెలకి ఎనిమిది వందల యాభై దాకా వస్తుంది ముఖేష్ కనకారావు సార్ అయ్యా ముఖేష్ సార్ నీ జీతం ఎంత టెన్ థౌసండ్ సార్ అంటే పదివేలు జీతం ఎంత రెండు వేలయ్యా ముఖేష్ సార్ వాడి టవల్ నీ బుజ్జం మీద వేసుకుని నీ కళ్ళజోడు వాడికి పెట్టు సార్ అది డూ వాట్ సే ఎలా ఉంది బాగోలేదు కోటు బూటు వేసుకున్న ఆయన టవల్ వేసుకున్నాడు పంచ కట్టుకున్న ఆయన కళ్ళజోడు పెట్టుకున్నాడు లేదు కదా ఇక మీరు వెళ్ళండి ఎస్ నీ తమ్ముడికి నా కూతురికి పెళ్లి జరిగిందంటే వాళ్ళ జంట కూడా ఇలాగే ఉంటుంది ఒకప్పుడు నువ్వు నాకు చాలా డబ్బు సహాయం చేసావు నేను కాదంటం లేదు కావాలంటే ఆ డబ్బు వడ్డీతో సహా తీసుకో అంతేకాని ఇలా సంబంధం అది ఇది అని మాట్లాడటానికి ఇంకెప్పుడు నా ఇంటికి రావద్దు అవతల నాకు చాలా పనులున్నాయి వస్తాను ఎలాగో వచ్చావు కాబట్టి బోన్ చేసి వెళ్ళు ఒక్క నిమిషం సుందరం గారు మీరు నా పాత స్నేహితుడు సుందరం అనుకుని వచ్చాను ఇలా డప్పుని సుందరంగా మారానని తెలుసుంటే అసలు ఈ పక్కకే ఉంచుండేవాణ్ణి కాదు